భీమిలి నియోజకవర్గం మధురవాడ జీవీఎంసీ 5, 7 వార్డుల్లో భీమిలి ycp ఎమ్మెల్యే అభ్యర్థి avanthi srinivasarao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆఖరి రోజు ఎన్నికల ప్రచారం కావడంతో అవంతికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ భీమిలి ప్రజలు నాపై ఉన్న ప్రేమతో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని తెలిపారు. మూడోసారి కూడా గెలిపిస్తారనే నమ్మకం ఉందన్నారు. ycp కి ప్రభుత్వం ప్రతి కుటుంబానికి అందించే సంక్షేమ పథకాలను గుర్తుపెట్టుకుని 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్లీ జగనన్న వస్తేనే మీకు అందించిన సంక్షేమ పథకాలు అమలు పాలనతో పాటు మరింత సుపరిపాలన అందించడం జరుగుతుందని తెలిపారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పోటీ చేస్తున్నారు. బాగా చదువుకున్న వ్యక్తి, ఉన్నత విద్యావంతురాలు. మరి రెండో ఓటు ఆవిడకి. సో రెండు ఓట్లు కూడా మీరు ఫ్యాన్ గుర్తుకు వేయాలని మీ అందరూ కూడా నేను చేతులైతే సరసమైన అవసరం రోజు మీరందరూ కూడా నా కోసం కష్టపడి ఉండి 5 సంవత్సరాలు మీ అమ్మా, నేను ఎప్పుడు కూడా నేను ఎమ్మెల్యే అయితే మీ స్వతంత్ర మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు గెలవాలంటే జగన్ గారు గెలవాలి, పేదవాడు గెలవాలంటే అవంతి గెలవాలి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా 2 ఓట్లు వస్తారు. శ్రీ బొత్స సత్యనారాయణ గారి భార్య ఉన్నత విద్యావంతురాలు, 2 సార్లు పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. మనకు ఢిల్లీలో ఏ పనున్నా బొత్స సత్య నా దగ్గర రావాలంటే రికమెండేషన్ అవసరంలా. మండలం చూసుకున్నాం. అలాగే మధురవాడలో కూడా ఈ స్వతంత్రలో 3 సచివాలయాలు, ఇది మూడో మీటింగ్, నాలుగో మీటింగ్ వెళ్ళాలి, మళ్ళీ అడ్రస్ అపార్ట్మెంట్స్కి వెళ్ళాలి. ఇవాళ సుమారు 10-11 మీటింగ్లు అటెండ్ అవ్వడం జరిగింది. మీరు చూసారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అఖండమైనటువంటి స్వాగతం, అపూర్వ ఆదరణ చూపిస్తున్నారు. దానికి ఒకటే కారణం, ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు. ఆయన కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అందరికీ మంచి చేశారు. ఈ స్వతంత్ర కాలనీలోనే సచివాలయం ద్వారా 18 కోట్ల రూపాయలు అన్ని పార్టీల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నిత్యం నేను ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తిని, మరి రోజుకి 8 గంటలు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాను. వాళ్ళకి మంచి అయినా చెడైనా, కష్టమైనా సుఖమైనా, మరి నేను కానీ మా నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన శ్రీను కానీ, హనుమంతు కానీ, మరి మా స్థానిక నాయకులు కానీ అందరం కూడా వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ సేవలను తరిస్తుంది తప్ప నుంచి మాకేమీ ఏదో స్వార్థం లేదు. కాబట్టి రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక సీట్లతో సీఎం అవుతారు. భీమిలీలో కూడా మరి డబుల్ మెజారిటీతోటి, మొన్న వచ్చే మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలిచి భీమిలి దీన్ని కానుకిస్తామని తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా భీమిలి నియోజక ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన 2 ఓట్లు ఇస్తారు మీకు. ఒకటి ఎమ్మెల్యేగా avanthi srinivasarao ఫ్యాన్ గుర్తు 4వ నెంబరు, రెండోది ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారి ఫ్యాన్ గుర్తు 1వ నెంబర్ మీద వేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.